హాయ్ అండి, నమస్తే. Welcome back to Athidhi Vantalu. ఈరోజు ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే చిట్టి ముత్యాల రైస్తో chickenbiryani ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఇప్పటి వరకు బాస్మతి రైస్తో biryani చేసి ఉంటారు, కానీ ఒకసారి ఈ చిట్టి ముత్యాల రైస్తో ట్రై చేసి చూడండి, టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. ఈ రైస్తో చికెన్ ఇంకా మటన్ biryani ఏదైనా చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం మనం రైస్ని నానబెట్టుకుందాం. 2 గ్లాస్ రైస్ని తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి నానబెట్టి పెట్టుకోండి. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకోవడానికి అందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ గరం మసాలా, చిన్న కప్పు పెరుగు కూడా వేసుకొని అన్నీ కలిసేలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 5-6 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర కూడా వేసి పేస్ట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఇంకా 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఈ బిర్యానీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాక ఓల్ గరం మసాలా దినుసులు వేసి కాసేపు వేపుకోండి. తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేసుకొని బాగా వేపుకోండి. ఉల్లిపాయలు బాగా వేగితేనే biryani టేస్ట్ బాగుంటుంది.
ఉల్లిపాయలు బాగా వేగాక పసుపు ఇంకా 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకున్నాక ఒక పెద్ద సైజు టమాటోను కట్ చేసి వేసుకోండి. టొమాటోలు వేసుకున్న వెంటనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే టొమాటోలు తొందరగా మగ్గిపోతాయి. టొమాటోలు పూర్తిగా మగ్గిపోయాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర పేస్ట్ను వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా బాగా వేగాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఆయిల్ పైకి తేలేదాకా హై ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో చికెన్ బాగా ఫ్రై అయ్యాక మనం తీసుకున్న 2 గ్లాస్ రైస్కు 4 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకొని అలాగే అందులో సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మరగనివ్వండి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు నానబెట్టిన రైస్ని వేసి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఇంకా 20 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి.
రైస్ పూర్తిగా ఉడికాక ఒక 10 నిమిషాలు అలాగే పక్కన పెట్టుకోండి. మూత తీసి చూస్తే రైస్ ఇంకా చికెన్ పూర్తిగా ఉడికిపోయి స్మెల్ సూపర్గా వస్తుంది. దీన్ని పెరుగు రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ biryani రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching.